Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ 29వ వార్డు నుంచి ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్న గట్టు రాకేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడారు. బీజేపీ నుండి టికెట్ ఇవ్వనందున ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీ తరపున బరిలోకి దిగినట్లు తెలిపారు. గత 5 సంవత్సరాలుగా ఈటల రాజేందర్ గారి అభిమానిగా పనిచేశామని, అందుకే ఆయన ఫోటోతోనే ప్రచారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తాను ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించుకోవడం కోసం కాకుండా తన వార్డును అభివృద్ధి చేయాలనే లక్ష్యంతోనే పోటీ చేస్తున్నామని స్పష్టం చేశారు. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి అర్హుడికి అందేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ప్రస్తుత మున్సిపాలిటీ ఎలక్షన్స్లో 29వ వార్డు ఆల్ ఇండియా ఫార్వర్డ్ black party నుంచి కౌన్సిలర్గా మా వార్డు ప్రజల మద్దతుతో పోటీ చేస్తున్నాను. అయితే నేను గత 5 సంవత్సరాల నుంచి రాజకీయాలలో మా 29వ వార్డులో ఏం సమస్యలున్నా కూడా అవి నా ఇంట్లో సమస్యలు లెక్క భావించి అధికారులతో మాట్లాడడం కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులతో మాట్లాడడం కానీ, అట్లాంటి పలు కార్యక్రమాలు నిర్వహించి నా వార్డు ప్రజలకి అండదండగా ఉండడం జరిగింది. ఇలాగే నా వార్డు ప్రజల మద్దతుతో, వాళ్ళ ఆశీర్వాదంతో, మా అందరూ ఎవరో లేరు ఇక్కడ, మా అమ్మమ్మలు, మా అత్తమ్మలు, మా చెల్లెలు, మా అక్కలు, వాళ్ళందరి ఆశీర్వాదంతో ఈసారి 29వ వార్డు కౌన్సిలర్గా గెలిచి నేను ఏదో డబ్బులు సంపాదించుకోవడానికో లేకపోతే నేను ఏదో ఆస్తులు కూడగట్టుకోవడానికో నేను రాలేదు. నేను నా ఉద్యోగాన్ని వదిలి, నా ఉద్యోగాన్ని రాజీనామా చేసి ప్రజాసేవలో ముందున్నాను. అట్టి విధంగా నా ప్రజలు నాకు మద్దతు ఇస్తారని ఆశిస్తూ, వాళ్ళ సేవే నాకు పరమావధిగా భావిస్తూ నేను ముందుకెళ్తానని, అట్లాంటి వరుసలో నా వార్డు ప్రజలు నన్ను తప్పకుండా ఆశిస్తారని నేను ఖచ్చితంగా నమ్మి ఇలా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.